మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ఎనభై. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు తనని పట్టుకుంది అభి అనుకుని స్పీడుగా తనని పట్టుకున్న వ్యక్తిని కొట్టాలని చెయ్యి పైకెత్తి లాస్ట్ మినిట్లో ఆగిపోతుంది. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అవుతూ, విజ్జు నువ్వెప్పుడొచ్చావు అని అంటుంటే విరాజ్ నవ్వుతూ, ఏంటి నన్ను కొడదామని అనుకున్నావా అని అంటుంటే, నిన్నెందుకు కొడతాను విజ్జు, నన్ను పట్టుకుంది ఆ అభి అని అనుకున్నాను, అందుకే కోపంతో కొట్టబోయాను అని వసు చెప్పగానే, నేనుండగా వాడు నిన్ను టచ్ చేయగలడా, కంగారు పడకు అని విరాజ్ అంటుంటే, ఎంత భయపెట్టేశావో తెలుసా, నేనేమో కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తుంటే సడన్గా ఎవరో నన్ను పట్టుకుని నీటిలో ముంచినట్టు అనిపించగానే ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఇంకెప్పుడు అలా చెయ్యకు విజ్జు అని వసు టెన్షన్గా అంటుంటే, సరే ఇంకెప్పుడు అలా చేయను, లేట్ అవుతుంది త్వరగా వెళ్దామా అని అంటుంటే, సరే అని మళ్ళీ వసుకి ఏదో గుర్తుకొచ్చినట్టు తన చుట్టూ చూస్తూ అభి అని భయంగా అంటుంటే, వాడి గురించి మర్చిపోమ్మని చెప్పాను కదా, వాడింకా నిన్ను డిస్టర్బ్ చేయడు సరేనా అని అనగానే, thank you Vijju, నువ్వు కనిపించకపోయేసరికి ఎంత భయపడ్డానో తెలుసా, వాడు మరీ ఓవర్ చేస్తున్నాడు అని వసు చెప్పగానే, నేను ప్రతిదీ చూశాన్రా, వాడిని టచ్ కూడా చేయనివ్వలేదు కదా నువ్వు, ఇంకా వాడి వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వాడి గురించి ఇంకా మర్చిపో అని చెప్పి వసుని పట్టుకుని విరాజ్ మళ్ళీ రెండుసార్లు మునిగిన తర్వాత ఇద్దరు కూడా ఆలయం వైపు తిరిగి నమస్కారం చేసుకుంటారు. షివరింగ్ వస్తుందా వసు అని విరాజ్ అంటుంటే, అవును విచ్చు కొంచెం అని చెప్పి ఇద్దరు స్టెప్స్ ఎక్కుతుండగా వసుకి తన తలంతా మళ్ళీ తిరిగినట్టు అనిపించగానే ఒక్కసారిగా పక్కకి పడిపోతుంటే విరాజ్ వెంటనే రియాక్ట్ అయ్యి వసు పడకుండా పట్టుకుని ఏమైందిరా అని కంగారుగా అంటాడు. అది విచ్చు మార్నింగ్ లేచిన దగ్గర నుండి తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని వసు అయోమయంగా అంటుంటే విరాజ్కి ముందు రోజు జరిగింది గుర్తుకొస్తుంది. వసుకి ఫస్ట్ టైం కాబట్టి డ్రింక్ పవర్ ఎక్కువ అయినట్టుంది, అందుకే హ్యాంగ్ ఓవర్ బాగా ఎక్కువగా ఉంది అని మనసులో అనుకుని, సరే జాగ్రత్త వసు, త్వరగా అభిషేకం కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుందు కాని పద అని చెప్పి విరాజ్ వసుని నెమ్మదిగా ఎత్తుకుని ముందుకు తీసుకుని వచ్చి స్టెప్స్ దగ్గర నిలబెడతాడు. వసు కిందకి దిగి తన ఎదురుగా ఉన్న వైష్ణవి విక్రమ్ని చూసి కొంచెం షాక్ అవుతుంది. అక్క మీరెప్పుడొచ్చారు అని వసు ఆశ్చర్యంగా అంటుంటే, ఇప్పుడే వసు, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని వైష్ణవి అడుగుతుంటే, నాకేమైందక్క అని వసు అర్థం కాక అంటుంది. విక్రమ్ వెంటనే వైష్ణవి చేతిని పట్టుకోగానే, అదే నిన్న ఫీవర్ అని చెప్పాడు విరాజ్, ఇప్పుడు ఓకే కదా అని అంటుంటే అవునా కొంచెం పర్వాలేదు అని వసు సమాధానం చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూసి త్వరగా మీరు కూడా వెళ్ళిరండి విక్రమ్, పూజారి గారు లేట్ అవుతుంది అని అంటున్నారు అని చెప్పగానే సరే అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని కోనేటి దగ్గరికి వెళతాడు. వైషు నైట్ అంతా సరిగ్గా పడుకోలేదు కదా అని విక్రమ్ అంటుంటే లేదు విక్కీ, నీతో ఈరోజు అభిషేకం చేయాలని విరాజ్ చెప్పాడు కదా, అప్పటి నుండి మొదటిసారిగా నా భర్తతో కలిసి అభిషేకం చేస్తున్నందుకు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? ఆ హ్యాపీనెస్లో నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు, ఎప్పుడు మార్నింగ్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అని వైష్ణవి అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవి చేతిని పట్టుకుని కోనేటిలోకి దిగుతాడు. వైష్ణవి కోనేటిలో దిగగానే విక్కీ వాటర్ చాలా చల్లగా ఉన్నాయి అని అంటుంటే ఇదేమన్నా మన ఇంట్లో స్విమ్మింగ్ పూల్ అని అనుకున్నావా హాట్ వాటర్ ఉండడానికి అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తుంది. సరే ఇప్పటికే లేట్ అవుతుంది అని చెప్పి విక్రమ్ వైష్ణవిని పట్టుకుని ఇద్దరు కూడా మూడు సార్లు వాటర్లో మునిగి నమస్కారం చేసుకుని విరాస్ వాళ్ళ దగ్గరికి వస్తారు. వెళ్దామా విరాస్ అని విక్రమ్ అనగానే వసు చేతిని విరాస్, విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఇద్దరు జంటలు కూడా ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఇద్దరి జంటలను చూసిన పూజారి గారు వీళ్ళ దగ్గరికి వచ్చి అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి బాబు, బ్రహ్మ ముహూర్తం మొదలైపోయింది. ఈరోజు పరమశివుడికి ఎంతో ఇష్టమైన మాస శివరాత్రి. సంవత్సరంలో ఒకసారి మహాశివరాత్రి పరమశివుడికి ఎంత ప్రీతికరమో అలాగే ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి కూడా అంతే శ్రేష్టమైనది. అంతేకాకుండా ఈ మాస శివరాత్రి అనేది వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అందుకే ఈరోజు చాలా మంచి రోజు. మీ ఇద్దరి జంటలు కూడా పరమశివుడికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేస్తే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని పూజారి గారు చెప్పగానే సరే పూజారి గారు అని అంటారు విక్రమ్ విరాజ్. వసు వైష్ణవి మాత్రం అక్కడ ఎదురుగా ఉన్న అభిషేకం చేసే వాటిపైన వాళ్ళ దృష్టి పడగానే ఆశ్చర్యంగా వాటిని చూస్తూ ఉంటారు. చిన్న చిన్న బిందెల్లో పసుపు వాటర్, కుంకుమ వాటర్, గంధం వాటర్, చెరుకు రసం, అలాగే చాలా రకాల పళ్ళ రసాలు, చాలా రకాల పువ్వులు, అలాగే పంచామృతాలు అన్నీ కూడా చిన్న చిన్న బిందెలలో అభిషేకం చేయడానికి రెడీగా పెట్టి ఉంచడం చూసి ఇవన్నీ ఎప్పుడు అరేంజ్ చేశారు విక్రమ్ అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంటే నిన్న నైటు స్టీఫెన్ని అలాగే హుస్సేన్ని పంపించాము, వాళ్ళే పూజారి గారితో మాట్లాడి అభిషేకానికి కావలసినవన్నీ నిన్న నైట్ నుండి వాళ్ళు అరేంజ్మెంట్స్ చేశారు, కొన్ని కావాల్సినవి పూజారి గారు అరేంజ్ చేశారు, ఇంకా వెళ్దామా అని విక్రమ్ అనగానే వసు, విరాజ్, విక్రమ్, వైష్ణవి ఇద్దరు జంటలని తీసుకుని పూజారి గారు గర్భగుడిలోకి ప్రవేశిస్తారు.
చూడండమ్మా, ఒక జంట ఒకవైపున మరొక జంట మరొక వైపున ఉండండి. నేను అభిషేకం చేయడానికి మీకు అభిషేక పదార్థాలు అందిస్తూ ఉంటాను. పరమశివుడిని తలుచుకుని ఒక్కొక్క జంట భక్తితో శివుడికి అభిషేకం చేయండి అని చెప్పగానే ముందు ఇద్దరు జంటలు కూడా పరమశివుడికి నమస్కారం చేసుకుంటారు. తర్వాత పూజారి గారు వసు విరాస్ వాళ్ళ జంటకి అలాగే విక్రమ్ వైష్ణవి వాళ్ళ జంటకి అభిషేకం చేయడానికి ఒక్కొక్కటి అందిస్తూ ఉంటారు. విక్రమ్కి దేవుడిపైన నమ్మకం లేకపోయినా వైష్ణవి మొదటిసారిగా ఎంతో ఇష్టంతో చేస్తున్నాను అని చెప్పింది కాబట్టి తను కూడా భక్తితోనే పరమశివుడికి వైష్ణవితో కలిసి అభిషేకం చేస్తూ ఉంటాడు. ఇంకా విరాస్ అయితే వసు వల్ల తనకి దేవుడిపైన కొంచెం నమ్మకం ఉండటం వలన తను కూడా భక్తి శ్రద్ధలతో వసుధారతో కలిసి పరమశివుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు. వసుకి విరాస్తో అభిషేకం చేస్తుంటే తన మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు నీపైన చాలా నమ్మకం ఉంది మహాదేవా, నేను నా విద్యుతో కలిసి నీకు అభిషేకం చేసేటట్టు చేయమని అడిగాను. నువ్వు నా కోరికని మన్నించి నా విద్యుత్తో కలిసి నీకు అభిషేకం చేసేటట్టు చేశావు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని వసు ఎంతో ఆనందంగా విరాస్తో కలిసి అభిషేకం చేస్తూ ఉంటుంది. వైష్ణవికి కూడా మొదటిసారిగా విక్రమ్తో కలిసి అలా అభిషేకం చేయడం తన మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంటే ఎంతో భక్తితో పరమశివుడికి అభిషేకం చేస్తూ ఉంటుంది. అలా పరమశివుడికి పంచామృతాలతో, అన్ని రకాల పళ్ళరసాలతో, అలాగే కొన్ని రకాల పువ్వులతో, వాటర్తో ఇలా నలుగురు కూడా ఎంతో భక్తితో పరమశివుడికి అభిషేకాన్ని పూర్తి చేస్తారు. తర్వాత పూజారి గారు ఇద్దరి జంటలను కూడా పక్కన నుంచోబెట్టి అభిషేకం చేసిన నీటిని వాళ్ళ నలుగురి తలపైన చిలకరించుతారు. తర్వాత కొంచెం సేపు నలుగురిని బయట ఉండమని చెప్పి పూజారి గారు పరమశివుడికి అలంకరణ పూర్తి చేసిన తర్వాత మళ్ళీ నలుగురిని కూడా లోపలికి రమ్మని చెప్తారు. ఇంకా నలుగురి పేరు మీద కూడా పరమశివుడికి పూజలు కంప్లీట్ చేస్తారు. చూడండి, మీ ఇద్దరి జంటలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పరమశివుడికి ఇష్టమైన అభిషేకాన్ని పూర్తి చేశారు. నీటితో అభిషేకం చేస్తేనే కోరిన కోరికలు తీర్చే పరమశివుడు ఈ రోజు మీరు చాలా వాటితో, అది కూడా ఎంతో ప్రత్యేకమైన రోజున పరమశివుడికి అభిషేకం చేయడం వలన మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో తప్పకుండా దేవుడు మీ కోరికని నెరవేరుస్తాడు. కళ్ళు మూసుకుని భగవంతుడికి మీ సంకల్పము చెప్పుకోండి అని పూజారి గారు చెప్పగానే ఇంకా నలుగురు కూడా కళ్ళు మూసుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుంటారు. మరి ఎవరు ఏమేమి కోరికలు కోరుతారో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అలాగే అసలు అభి ఏమయ్యాడు, విరాస్ అభిని ఏం చేశాడో కూడా తర్వాత చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.